ఘనంగా పైడిమాంబ పందిరిరాట మహోత్సవం. విజయనగరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండవ తేదీ. ఉత్తరాంధ్ర కల్పవల్లి, విజయనగరం ఎలవేల్పు శ్రీ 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 పైడితల్లి అమ్మవారి పందిరిరాట మహోత్సవం శుక్రవారం ఘనంగా జరిగింది. ముందుగా అమ్మవారి చదురుగుడి వద్ద ముహూర్తం సమయానికి పందిరిరాట వేశారు. అనంతరం రైల్వే స్టేషన్ సమీపంలోని వనంగుడి వద్ద కూడా ఈ మహోత్సవం నిర్వహించారు. దీంతో అమ్మవారి సిరిమాను సంబరాలకు శ్రీకారం చుట్టినట్లయింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు, విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు, ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కె శిరీష, సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు, ఆలయ పూజారులు, అధికారులు, కూటమి నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.